నీకు సహాయం చేసిన వారిని మర్చిపోకు, నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు, నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. జీవితంలో రిస్క్ తీసుకో, గెలిస్తే నాయకుడివి అవుతావు, ఓడితే మార్గదర్శకుడివి అవుతావు. జీవితంలో సంబంధాలు చాలా ముఖ్యం, కానీ ఆ సంబంధాలలో జీవం ఉండడం ఇంకా ముఖ్యం. నిజమైన స్వేచ్ఛ అంటే నీకు నచ్చినది చేయడం మాత్రమే కాదు, నీకు నచ్చనిది చేయకపోవడం కూడా. గొప్ప పని పూర్తి చేయుటకు పట్టుదలతో కూడిన కృషి చాలా కాలం పాటు అవసరం. Thanks for watching అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.